నమస్తే, welcome to dot news. అన్ని దానాల్లోనూ విద్యాదానం చాలా గొప్పది. విద్య లేని వ్యక్తికి సమాజంలో గౌరవం ఉండదు. చదువురాని వారికి సమాజంలో ఎలా మెలగాలో కూడా ఎలాంటి అవగాహన ఉండదు అనేది కూడా వాస్తవం. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నారేమో సీఎం జగన్ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి విద్యని చేరువ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. అందుకే మొదటగా ఏపీలో విద్యా సంస్థలకి పెద్దపీట వేశారు. ఏ ఒక్క చిన్న బిడ్డ బాల్యం కూడా పసి వయసులో చిదిమిపోకుండా ఉండాలని కోరుకున్న ముఖ్యమంత్రిగా దేశవ్యాప్తంగా పేరు తెచ్చుకున్నారు సీఎం జగన్. జగనన్న విద్యా కానుక, అమ్మఒడి, నాడు నేడు ఈ పథకాలన్నీ విద్యార్థులకే. వైసీపీ ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుంచి విద్యా వ్యవస్థలకి పెద్దపీట వేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు అండగా ఉంటుంది. జగనన్న విద్యా కానుక పథకం ద్వారా పేద పిల్లలకు నోట్బుక్స్, అలాగే పాఠ్య పుస్తకాలు, షూలు, సాక్స్లు, బెల్ట్, స్కూల్ బ్యాగులను ఏపీ ప్రభుత్వం అందజేస్తోంది. పాఠ్య పుస్తకాలు, నోట్బుక్స్ మొదలైన వాటిని కొనుగోలు చేయడానికి ఆర్థిక పరిమితుల కారణంగా చాలా మంది విద్యార్థులు పాఠశాలలను వదిలివేయకూడదనే ముఖ్య ఉద్దేశంతో సీఎం జగన్ గొప్ప నిర్ణయం తీసుకున్నారు. నాడు నేడు ద్వారా పాఠశాలల రూపురేఖలను మార్చింది సీఎం జగన్ సర్కార్. ప్రభుత్వ స్కూల్స్ లో ఇంగ్లీష్ మీడియం తీసుకువచ్చి కార్పొరేట్ స్కూల్స్ కి ధీటుగా పనిచేస్తున్నారు సీఎం జగన్. విదేశాలలో చదువుతున్న విద్యార్థులకు అండగా ఉంటూ వారికి కూడా జగనన్న విద్యా దీవెన ద్వారా తమ వంతు సాయం అందిస్తుంది. వైసీపీ ప్రభుత్వంలో విద్యారంగంలో వచ్చిన మార్పులను చూసి స్వయంగా కేంద్ర ప్రభుత్వమే మెచ్చుకుంది. స్వయంగా ప్రధాని మోదీ ఏపీ విద్యారంగాన్ని అభినందించారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల నూట నాలుగు పాఠశాలల్లో మూడు నుంచి ఐదు తరగతులకు చెందిన విద్యార్థులు ఉన్నారు. వారిలో నాలుగు లక్షల యాభై మూడు వేల రెండు వందల అరవై ఐదు మంది విద్యార్థులకు మూడవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు టోఫెల్ పరీక్ష విజయవంతంగా నిర్వహించబడింది. సుదూర గిరిజన ప్రాంతాలు, మారుమూల గ్రామీణ ప్రాంతాల్లోని పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులు ఈ పరీక్షల్లో పాల్గొనడం ఎంతో ముచ్చటగా ఉందని సెక్రటరీ ప్రవీణ్ ప్రకాష్ తెలిపారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు అనుకూలీకరించిన ఆంగ్ల మూల్యాంకనాలను అందించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రిన్స్టన్ ఆధారిత ఈటీఎస్ జూన్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున ఒక ఒప్పందంపై సంతకం చేశాయి. ఈ సహకారం లక్షలాది మంది విద్యార్థుల ఆంగ్ల భాషా నైపుణ్యాలను బలోపేతం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇది అకాడమిక్ ఎక్సలెన్స్ ను ప్రోత్సహించడంలో సహాయపడుతుంది. ఇలా పలు విధాల విద్యార్థులకు అండగా ఉంటుంది వైసీపీ ప్రభుత్వం. ఏది ఏమైనా మొత్తానికి స్కూల్ పిల్లల నుంచి కాలేజ్ విద్యార్థుల వరకు జగనన్న విద్యా కానుక పొందుతున్నారు. మొత్తానికి సీఎం జగన్ విద్యా వ్యవస్థ పట్ల తీసుకున్న అద్భుత నిర్ణయాలకు ఫిదా అవుతున్నారు.
Please subscribe dot news.